హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా స్పైసీగా తయారు చేసుకుని కొమ్ము శనగలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దానికోసం 1 కప్పు కొమ్ము శనగలను ఒక బౌల్లో యాడ్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. మరుసటి రోజు వాటిని బాగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లో యాడ్ చేసుకొని అందులో సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకోవాలి. చల్లారిక మూత తీసి వాటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో చిన్నగా కట్ చేసిన అల్లము, వెల్లుల్లి, అలాగే ఒక 4 ఎండు కొబ్బరి, 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కొన్ని వాటర్ వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని తర్వాత కట్ చేసిన టమాటాలు కూడా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని కొన్ని మసాలా దినుసులు, 1 స్పూన్ జీలకర్ర, 1 కప్ ఆనియన్ యాడ్ చేసుకొని ముందుగా ఆనియన్స్ని బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి అల్లము, వెల్లుల్లి, కొబ్బరి పేస్టును అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇది మనకి బాగా కుక్ అవుతుందండి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం ఆయిల్ అనేది సెపరేట్ అయ్యి ఈ విధంగా రెడీ అవుతుందండి. తర్వాత అందులో 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియా జీరా పౌడర్ను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా 15 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా ఉడికించుకున్న కొమ్ము శనగలను అందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొమ్ము శనగలను యాడ్ చేసిన తర్వాత ఒకసారి వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల వరకు కర్రీ థిక్నెస్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంతసేపటికి మనకి కర్రీ అనేది థిక్నెస్ వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి చల్లారాక ఈ విధంగా రెడీ అవుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా తయారు చేసుకుని కొమ్ము శనగలతో కర్రీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకి ఇది రైస్తో కానీ చపాతీతో కానీ చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ కర్రీ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.